పెట్టారు. అయినా సాక్షి జడవకోకుండా ముందుకు జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో నిమగ్నమైపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతమ్మ గారు దాన్ని ఆర్గనైజ్ చేసుకుంటున్నారు. భారతమ్మ గారు మీద పడతారు, భారతమ్మ క్షమాపణ చెప్పాలంటారు, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు క్షమాపణ చెప్పాలని. కొన్ని వందల డిబేట్లు జరుగుతూ ఉంటాయి ప్రతి ఛానల్లో కూడా. ఆ వందల డిబేట్లు జరుగుతూ ఉన్నప్పుడు డిబేట్కు ఆహ్వానించబడినటువంటి ఒక విశ్లేషకుడు లేకపోతే మరొకరో మాట్లాడుకుంటేనో, కొట్టుకుంటేనో, చెప్పులతో లేకపోతే తోసుకుంటేనో, వాళ్ళు ఇష్టం వచ్చిన బూతులు తిట్టుకుంటేనో ఆ ఛానల్ని బలి చేస్తారా? అలా బలి చేసేటటువంటి ఒక సాంప్రదాయాన్ని మీరు తీసుకొచ్చారు కదా, కాసుకోండి. ఇక మనం చేస్తున్నా సాక్షి మీదకి వెళ్ళి దాడి చేస్తారా? ఓ 10 మంది లేడీస్ని తీసుకెళ్ళి సాక్షి మీదకి వెళ్ళి కోడిగుడ్లు వేసే కార్యక్రమం, ఇలాంటివన్నీ కూడా సమాజంలో మీరు ఎక్కడికి పోతున్నారో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని మనం ఎప్పుడు మీ రోజులు కావు, ఇవి రోజులు మారతాయి. అనేక మంది ఛానల్స్లో పెట్టి మీరు యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఆ కిరాక్ ఆర్పీని, ఆ సీమరాజుని పెట్టి తిట్టిస్తున్నారు. వాళ్ళ మీద కంప్లైంట్స్ ఇస్తేనేమో పోలీసు వారు కేసు రిజిస్టర్ చేస్తే ఊరుకోరు లోకేష్ గారు. ఏమిటి అన్యాయం అంటున్నా? 10 మందిని పోగు చేసి గందరగోళం చేసి దౌర్జన్యం చేసేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఒక వరుస ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం ముందేమో తెలుగుదేశం పార్టీ నుంచి ట్వీట్ చేస్తారు, తర్వాత నారా లోకేష్ గారు ట్వీట్ చేస్తాడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేస్తారు, తర్వాత ఏమో పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేస్తారు. హైప్ చేసుకుంటూ రావడం అనమాట. హైప్ చేసుకుంటూ వచ్చి వెళ్ళి కొమ్మినేని శ్రీనివాస్ గారిని వెళ్ళి పట్టుకొచ్చేస్తారు. 70 ఏళ్ల వయసు కలిగినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు is not a criminal, ఒక జర్నలిస్టు. ఆయన ఏదో అన్నాడని ఆయన వల్ల నివారించడానికి ప్రయత్నం చేసిన సందర్భం కూడా మనకు కనిపిస్తుంది. ఒక విశ్లేషకుడిని లేదా ఒక జర్నలిస్టుని మనం డిబేట్కి పిలుస్తాం, వాళ్ళు కాఫీ ఇస్తాం. మాకైతే టిఫిన్లో పెట్టేవాళ్ళు TV5లో పిలిచి, నాకు బాగా గుర్తు, టిఫిన్లు పెట్టి కూర్చోబెట్టి గౌరవించి మా చేత డిబేట్లో పాల్గొనేట్టు చేసేవాళ్ళు. మేము మాట్లాడేవాళ్ళం. మేము మాట్లాడిన దానికి వాళ్ళు బాధ్యులా? What is this? దుర్మార్గంగా ఇవాళ వ్యవహరిస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వమే కాదు, తెలుగుదేశానికి అండగా ఉండి పనిచేస్తున్నటువంటి ఛానల్స్ కూడా దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నాయి, దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా పచ్చి దగా అనేటువంటి కార్యక్రమంలోకి మీరు తీసుకువెళ్తున్నారు. చాలా ఉన్నాయండి ఈ రాష్ట్రంలో చేయాల్సిన పనులు. ఏ ఒక్క పని చేయకోకుండా టోటల్గా డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమం. వాళ్ళు ఎన్ని ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళ రాష్ట్రంలో.
ఎన్ని చోట్ల లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, ఎన్ని చోట్ల దారుణాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని చోట్ల కేసులు పెడుతున్నారు, వాటి గురించి పట్టించుకోరు. కొమ్మినేని శ్రీనివాస్ అరెస్టే ఈ రాష్ట్రానికి ప్రధానమైనది తప్ప రెండోది లేదు అని డైవర్ట్ చేసేటటువంటి పాలిటిక్స్ చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు. ఇది సరైనటువంటి విధానం కాదని ముఖ్యంగా నేను రాష్ట్ర ప్రజానీకానికి, ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి ఇన్ని గొంతుల్లో మా గొంతు వినపడకపోవచ్చు. అయ్యో స్వామి చెప్తారే, నిజం ఇంటి బయటకు వచ్చే లోపల అబద్ధం దేశమంతా తిరిగి వచ్చిందని. ఇవాళ ఈ విష ప్రచారం దేశమంతా తిప్పుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏ పత్రిక వాళ్ళకు అనుకూలమైన పత్రిక ఫ్రంట్ పేజీల్లో ఫ్రంట్ హెడ్డింగ్లు పెట్టేసి TV5లో దానిలోను దీనిలోను ఇదే పని, ఇంక రెండో పనే లేదు యాంకర్లు. కొమ్మినేని శ్రీనివాసన్ ఆరా పోరా తోరా గిరా అని వాళ్ళని తిట్టేయటం ఆయన్ని, ఏంటి నాకు అర్థం కాలేదు. ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని ఏంటి అది సందర్భాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలని కూడా మనవి చేస్తున్నాను. చాలా దారుణమైనటువంటి కార్యక్రమానికి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నేను ఇప్పుడు మనం ఇందాక చెప్పాను కదా, సాక్షి ఆఫీసు మీద మీరు దాడి చేస్తారు. సాక్షి ఆఫీసు మీదకు వెళ్ళి ఎవరు బాధ్యత కలిగినటువంటి తెలుగుదేశం నాయకులు, బాధ్యత కలిగినటువంటి తెలుగుదేశం నాయకులు సాక్షి ఆఫీసు మీదకు వెళ్తారు. సాక్షి ఆఫీసు మీదకు వెళ్ళి దాడి చేసే కార్యక్రమం చేస్తారు. చూడండి, సాక్షి ఆఫీసు మీదకి కనిపిస్తుందా? నవమాకండి అంట, డౌన్ డౌన్ సాక్షి నవమాకండి అంటున్నాడు. అంటే పోగేసుకొచ్చారు. సరే, ఓకే. అంటే నేను ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఏదో సందు దొరికింది కదా అని చెప్పేసి సాక్షి ఆఫీసుల మీద మరొక ఆఫీసుల మీద దాడి చేయటం మీరు మొదలెడితే ఎక్కడికి వెళ్తుంది?
దాడులు చేయటం మీ వల్లే అవుద్దా? ఇంకా జనం చాలామంది ఉన్నారుగా, వాళ్ళని రెచ్చగొట్టడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఒక సాక్షి పత్రిక ఆఫీస్ మీదకి మీరు ఒక ఆరోపణ చేసి ఆయన్ని పట్టుకొచ్చి, సరే పట్టుకొచ్చారు, కేసు పెట్టారు, చూస్తాము, we will see in the court, ఎన్నాళ్ళు పెట్టగలుగుతారో ఏం చేస్తారో చూస్తాం. సాక్షి ఆఫీస్ మీదకి దాడికి వెళ్ళి సాక్షి ఆఫీస్ మీద గేట్లు పైకి ఎక్కి దూకేటటువంటి పరిస్థితి వాళ్ళ ఉన్మాదంతో మీరు చేయొచ్చు, ఇది కరెక్టేనా? అలాగే చేయటం మొదలెడితే కడమలు కూడా ఎక్కడికి వెళ్తుంది సమాజం? మాకు వ్యతిరేకంగా ఉన్న పత్రికలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఆఫీసులు ఉన్నాయి కదా, ఇదేనా సంస్కృతి? ఇలాంటి సాంప్రదాయాన్ని మీరు తీసుకొస్తున్నారా? ఆలోచించుకోమని మనం చేస్తున్నాం. కాబట్టి సాక్షిలో జరిగినటువంటి డిబేటుకు సంబంధించి ఎవరు ఏ అభిప్రాయాలు చెప్పినా అది సాక్షికి సంబంధం లేదనే విషయాన్ని గమనించాలి. సాక్షికి సంబంధం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉండదు. పైగా ఆ రాజుగారు క్షమాపణ చెప్పాడు. That is his individual opinion. ఆ ఒపీనియన్ సాక్షి ఒపీనియన్ అయితే ప్రసరించినటువంటి ప్రసారాల్లో వచ్చినటువంటి ఒపీనియన్ సాక్షి ఒపీనియన్ అవుతుందా? ఈ సింపుల్ లాజిక్ని మర్చిపోయి దొరికిందే ఛాన్స్ కదా అని సాక్షి మీద, కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద రంకెలేసి మీడియాలో పెద్ద పెద్దగా చెప్పించి చివరికి తీసుకొచ్చి అరెస్ట్. అంతకని ఏం చేయగలుగుతారు మీరు? అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు, అటు పెట్టేస్తారు అక్కడే చచ్చిపోయేదాకా. కొమ్మినేని శ్రీనివాస్ గారు రిలీజ్ కాడా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, లేకపోతే 10 రోజులు, 15 రోజులు, నెల రోజులు, అంతేగా. ఇప్పటికే చాలామంది ఉన్నారుగా. ఏంటిది, ఎక్కడికి పోతున్నారు? ఇక ప్రభుత్వం అంటే వైసీపీకి సంబంధించిన, సాక్షికి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేయటం, లోపల పెట్టడం తప్ప రెండో పనే లేదా? ఇచ్చిన హామీల గురించి పట్టించుకునేది లేదా? ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేదా? డైవర్ట్, ఏమి చేతగాక ఏమి చెయ్యలేని దద్దమ్మలు చేసేటటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు మీరు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ చేస్తున్నారు. ఇది సమాజానికి మంచిది కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.